అవకాశం ఇచ్చేదాన్ని.
ఇప్పుడు గవర్నమెంట్ ఫేవర్ గానే నేనే పైపు ఇప్పిస్తాను. మళ్ళీ ఇల్లు ఎందుకు మనం బాడిగిల్లు వీళ్ళు మళ్ళీ బాడిగిల్లు ఖాళీ చేసి
అన్న, కొద్ది సైడ్,
ఏడు ఈశ్వర ఏడే
కొద్ది సైడ్, కొద్ది సైడ్ నుంచండి.
సంపూర్ణంగా
సార్, ఈరోజు కలెక్టర్ల మీటింగ్ మనం తీసుకుంటాం.
వచ్చేస్తున్నారు ఖచ్చితంగా. లేదు
మీరు సార్, మేము మీ ఓవరాల్గా చెప్పండి, ఏం మా శక్తులు ఎంతవరకు ప్రయత్నిస్తాం.
పర్వాలేదు. మా అందరూ మేము శ్రీశక్తి పథకానికి వ్యతిరేకం కాదు.
ఓకే
అలాగే రెండోది 15,000 రూపాయలు వేయడానికి వ్యతిరేకం కాదు.
Okay Okay
We are appreciating. ఇచ్చిన హామీలో ఒకటి అమలు జరుగుతుంది.
ఓకే.
ఏదైతే ఈ పథకం వలన బాగా నష్టపోయారు.
ఇప్పుడు ఏం దీంట్లో 15,000 దాంట్లో
ఏం చేయాలంటే ఒక 5,000 రూపాయలు నెలకి వాళ్ళకి పింఛనుగా, అంటే నష్టపోయిన వాళ్ళు. అలాగే సంక్షేమ బోర్డు,
ఎట్లా మనం వాళ్ళని ఎట్లా సెగ్రిగేట్ చేస్తారు? సొసైటీలో నష్టపోయిన వాళ్ళు ఎట్లా ఏ కొలమానంలో మీరు తీసుకొస్తారు?
ఆటో డ్రైవర్స్ లైసెన్స్ బ్యాడ్జీ ఉన్న వాళ్ళందరూ ఉంటారు కదా, ముఖ్యంగా లైసెన్స్.
అంటే ఎట్లా ఎవరు ఇప్పుడు విలేకరుల కంటే అక్రిడేషన్ ఉంటుంది, ఆటో డ్రైవర్లకు ఏముంది?
అవును, ఆటో
4 wheelers 3 wheelers association అంతా
లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, ఓనర్ పేరు, బండి సీ బుక్ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు వాహన మిత్ర ఎలా ఇస్తున్నారు సార్ మీరు? వాహన మిత్ర ఇచ్చేది అదే కదా బేస్. అదే ప్రకారం ఒక 5,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలి.
అంటే 15,000 కాకుండా నెల నెల 5,000 ఇమ్మంటారా? ఎందుకు సార్ రిటైర్మెంట్ వాళ్ళకి పింఛన్ ఇచ్చేది?
కరెక్ట్ సార్. మీరు అంటే పర్లేదు సార్, కాదు కదా.
ఏమనుకోవద్దండి పెద్దోళ్ళు, నాకు 40 ఏళ్ళు. పెన్షన్ ఇచ్చేది రిటైర్మెంట్ వాళ్ళకు. ఇదేమంటే మీరు అడగకుండానే 15,000. అసలు ఇది శ్రీశక్తి స్టార్ట్ కాకముందే సీఎం గారు చెప్పారు, అంటే ఒకే రోజు రిలీజ్ చేస్తే బాగుండదులే అని 15 రోజులు గ్యాప్, అది ఆ నెల ఇది ఈ నెలలో రిలీజ్ చేస్తారు.
అవును, మేము వాహన మిత్ర లాస్ట్ టైం కూడా ఇచ్చాము, లాస్ట్ గవర్నమెంట్ కూడా ఇచ్చారు.
వాళ్ళు 10,000 ఇచ్చారు, మనం ఇంకా ఎక్కువ ఇస్తాం.
అయితే అంతకంటే ఎక్కువ ఇచ్చారు. అయితే అప్పుడంటే బ్యాడ్జీ లేకుండా ఇచ్చారు. వాళ్ళు బ్యాడ్జీ ఉన్నా లేకపోయినా డ్రైవింగ్ లైసెన్స్ సీ బుక్ ఉంటే చాలు అనేది.
అంటే బ్యాడ్జ్ అంటే సార్ మీకు సీఎం గారు ఉద్దేశం ఏంటంటే సార్, కరెక్ట్గా అందరికి అందాలనేది ఈ బ్యాడ్జీలు గిడ్జీలు సిస్టమ్ అంతే.
ఇప్పుడు బ్యాడ్జీ వల్ల ఎందుకు అవును,
ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి, మన 90,000 తీసేసినారు, మళ్ళీ 3 లక్షలు పెన్షన్లు ఎక్స్ట్రా ఇస్తాను మామూలు పెన్షన్ చెప్తాను. దాంట్లో ఎవడో లాస్ట్లో కొన్ని చెడ్డ తప్పుగా ఇచ్చినారని చెప్పారు, మళ్ళీ ఎంక్వైరీ పెట్టినారు, డాక్టర్ల దగ్గర తెచ్చుకున్న వాళ్ళకి వచ్చినా లేకపోతే పోయినాయి. సర్లేండి సార్, ఖచ్చితంగా మాట్లాడతాం
అది సంక్షేమ బోర్డు అనేది మెయిన్.
వాళ్ళు ఒక డ్రైవర్కి ఇస్తున్నారు. ఇప్పుడు నేను ఓనర్ సార్, నేను డ్రైవర్కి అద్దెకి ఇచ్చాను సార్.
చెప్పండి సార్, చెప్పండి.
డ్రైవర్కి లేదు మనది ఓనర్. అతను అద్దెకేసుకొని
సార్. ఒక చిన్న విషయం చెప్తాను, నిన్న విలేకరులు అడిగితే నేను చెప్తాను చూడండి. ఇది ఎవరికి సార్ స్కీమ్ చెప్పండి, ఓనర్కా డ్రైవర్కా?
డ్రైవర్లకి, డ్రైవర్లకి, డ్రైవర్
అది కాదు, ఇది డ్రైవర్కా ఓనర్కా? డ్రైవర్లకే కదా. డ్రైవర్లు అన్నప్పుడు ఎట్లా చేస్తారు దాన్ని విడగొట్టి చెప్పండి. డ్రైవర్ ఎవరు, ఓనర్ ఎవరు ఎట్లా తెలుస్తారు?
అయితే విషయం ఏంటంటే నేను బండి కొన్నాను సార్, నా దగ్గర ఇతను డ్రైవర్గా వేసుకుంటాను
500 బండ్లు ఉన్నాయని ఒక ఆయన ఉన్నాడు విజయవాడలో, ఆయన అందరికీ లీజుకి ఇస్తాడు. ఆయనకు ఆయనకు 500
ఉన్నారు.
ఆయనకే వెళ్ళిపోతున్నారు.
మంది పల్లా కదా, ఆయనకి ఎందుకు ఇస్తాను? మేము ఇవ్వడం లేదు, మేము ఇవ్వడం లేదు కదా.
వీళ్ళు ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
మేము ఇస్తానేది డ్రైవర్కే, మేము ఇస్తానేది డ్రైవర్కే.
అవునా, అది కరెక్టే కదా.
ఎందుకంటే లైన్ లైసెన్స్
సార్, దీని మీద నేను నువ్వు ABCD చదవాలా, ఐఏఎస్ ఆఫీసర్ నలుగురు కూర్చొని చేసినారు దీన్ని స్కీము.
సార్, ఒక మాట మా డ్రైవర్గా ఈ 3 సంవత్సరాల కాలం కష్టమైనా సరే మేము భరాయించాల్సి ఉంది.
చెప్పండి
కనీసం మీరు ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చే సబ్సిడీ ప్రకారం గ్యాస్ చేయండి సార్.
సార్. ఒకటి రేపు ఈవీ పాలసీ తీసుకొని వస్తాను సీఎం గారు. అంతా ఎలక్ట్రికల్కి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఫేర్ తగ్గిపోతుంది మీకు. ఎలక్ట్రికల్కు వస్తుంది. దాని
ఎలక్ట్రికల్ కొంచెం సమస్య ఉంది సార్. ఒక మాట, మేము అద్దెకుంటున్నాం అనుకోండి, ఆ ఇంట్లో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అనుకోండి, మాకు పథకం పోతుంది. ఇది ఒక సమస్య.
బయట పట్టుకునేది సార్, ఇంట్లో పట్టుకునేది కాదు.
బయట ఎలా పట్టుకుంటారు సార్? ఆ ఇంట్లో ఉంటేనే కదా మీకు ఎలక్ట్రిక్ కరెంట్ లేకుండా, మీకు కరెంట్ లేకుండా ఎలా పట్టుకుంటుందండి?
పవర్ స్టేషన్ లేవా సార్ మాకు?
కాదండి, ఈవీ ఆటోలు తీసుకొని వస్తున్నారు.
ఇవి ఎలక్ట్రికల్ ఆటోలు వస్తున్నాయి
దానికి ఫిట్టింగ్ కూడా గవర్నమెంట్ 50% 60% సబ్సిడీ ఇస్తాను. అది వస్తుంది రేపు ఫ్యూచర్లో.
ఎలక్ట్రికల్ ఆటోలు వస్తున్నాయి.
అందులో దీంట్లో వాహన మిత్రాలు కూడా కొన్ని షరతులు పెట్టారు సార్.
అంటే ఒకటి మన మెయిన్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తారు సీఎం గారు.
కరెంటు బిల్లు.
అది మెయిన్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే అన్నిటికీ కూడా ఒకటి.
అట్లాంటివి చెప్పండి కావాలా సార్. ఒకటి ఇప్పుడు
అలాగే ఈ జీవో నంబర్ 21 రద్దు చేస్తామని చెప్పారు, దాని స్థానంలో ఫ్రెష్ జీవో ఇష్యూ చేస్తామని చెప్పారు.
సార్, జీవో నెంబర్ 21 మీద లోకేష్ బాబు నన్నే 4 సార్లు అడిగాడు సార్. అడిగి ఏంది ఇదంటే నేను గత 8 సంవత్సరాల నుంచి పట్టి చూపించా. సో దీనివల్ల 300 కోట్లు 200 కోట్లు గవర్నమెంట్ మనకు లాభం ఆదాయం ముఖ్యమా, ప్రజలు సంతోషంగా కావాలని అడిగాడు.
ఆదాయం
నేను అందుకు 2014-19 ఇండెక్స్ తీసి నేను సెల్లుకు పెట్టాను. గత 2 రోజుల నుంచి జరుగుతుంది ఇది. దాని మీద అక్రమంగా ఫైన్లు అన్నీ తీసేస్తాను. ఇంకా ముందాకట్టు లేకుండా తొందరపడి ఫైన్లు గీన్లు వేయడము, 150 ఫైన్లు ఉన్నాయి 100 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు, అవన్నీ కూడా రివోక్ చేస్తాం. జగన్ ఇచ్చినట్టు 10,000 ఒకసారి ఇచ్చి మరుసటి రోజు 10,000 ఫైన్ రాసే పరిస్థితి రేపు ఉండదు.
అది ఉండకూడదని, అది ఉండకూడదని.
కావాలని రాసుకోండి మీరు. అవన్నీ చేస్తాం సార్ 100%. నాకు కలెక్టర్ల మీటింగ్ ఉంది.